నీలోఫర్ ల్యాబ్ లో స్వల్ప అగ్ని ప్రమాదం. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. సాయంత్రం 5 గంటల సమయంలో నీలోఫర్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. మొదటి అంతస్తులో ల్యాబ్లోని ఫ్రిడ్జ్లో షార్ట్ సర్క్యూట్ వల్ల స్వల్ప అగ్ని ప్రమాదం జరిగింది. ఫ్రిడ్జ్ దగ్గరలో రబ్బరు పదార్థాల వల్ల ఎక్కువ పొగ వచ్చింది. దీంతో పేషెంట్స్, అటెండర్స్ కొంత భయాందోళనకు గురి అయ్యారు. వెంటనే మా సిబ్బంది ఫైర్ సిలిండర్ల సహాయంతో మంటలు ఆర్పివేశారు. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. సిబ్బంది ఫైర్ సేఫ్టీపై ట్రైన్ అయి ఉండటం వల్ల వెంటనే మంటలు ఆర్పివేశారు. డాక్టర్ ఉషారాణి, నీలోఫర్ ఆసుపత్రి సూపరింటెండెంట్.
5 గంటలకి, ఈరోజు సాయంకాలం 5 గంటలకి ఈ పాత నీలోఫర్ హాస్పిటల్ పాత బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ల్యాబొరేటరీస్ ఉన్నాయి. ఒక ల్యాబొరేటరీలో ఉన్న ఫ్రిడ్జ్ దగ్గర చిన్న షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల ఒక మైనర్ ఫైర్ యాక్సిడెంట్, చిన్న ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. దాన్ని వెంటనే మా స్టాఫ్ గుర్తించి మా దగ్గర ఉన్న ఫైర్ సిలిండర్స్తోనే ఇమీడియట్గా ఎక్స్టింగ్విష్ చేశారు. కాకపోతే అక్కడ కొంచెం రబ్బర్ ఉండడం వల్ల స్మోక్ ఎక్కువ ఫామ్ అయ్యి ఆ బయట కిటికీలోంచి స్మోక్ రావడం వల్ల కొంచెం ఇక్కడ ఉన్న పేషెంట్ అటెండెంట్స్ అందరూ బయట ఉన్న వాళ్ళు ప్యానిక్ అవ్వడం జరిగింది. కాకపోతే అందుకే ముందు జాగ్రత్తగా ఫైర్ ఇంజిన్ కూడా పిలిపించాము, ఫైర్ సేఫ్టీ పీపుల్ని కూడా. కాకపోతే మా దగ్గర స్టాఫ్ అందరూ, మా దగ్గర శానిటేషన్, సెక్యూరిటీ, అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీర్ వేణు, అలాగే స్టాఫ్, మా హెల్త్ ఇన్స్పెక్టర్స్ అందరు కూడా మాకు పీరియాడిక్గా ఫైర్ సేఫ్టీ ట్రైనింగ్స్ ఇస్తున్నాము. దానివల్ల మా స్టాఫ్ అందరూ ఫైర్ సిలిండర్స్ని ఎట్లా ఆపరేట్ చేయాలి, ఏదన్నా ఫైర్ వస్తే ఎలా ఎక్స్టింగ్విష్ చేయాలి అనే దాని మీద ట్రైన్ అయి ఉన్నారు. కాబట్టి ఇమీడియట్గా కొంచెం స్మోక్ రాగానే ఆ రూమ్ ఓపెన్ చేసి ఇమీడియట్గా ఫైర్ ఎక్స్టింగ్విష్ చేయడం జరిగింది.
ఈ ఫైర్ ఇంజిన్ అరైవ్ అయ్యే లోపలనే సిచ్యువేషన్ కంట్రోల్లోకి వచ్చింది. అది పేషెంట్స్ ఉండే ఏరియా కాదు, ల్యాబ్ ఏరియా. ఎవరికి ఏమీ ఇంజరీస్ అయితే జరగలేదు. ఈ స్మోక్ వల్ల కొంచెం బయట ఉన్న అటెండెంట్స్ అది రోడ్ మీద ఉన్న అటెండెంట్స్ అది కొంచెం ప్యానిక్ అవ్వడం అయితే నిజమే, కానీ ఎలాంటి ప్రమాదం జరగలేదు, ఎవరికి ఎలాంటి ఇంజరీస్ జరగలేదు.
అసలు ఎట్లా జరిగిందని గుర్తించారు?
అదే మా ఎలక్ట్రికల్ ఇంజనీర్ దాన్ని పరిశీలించడం జరిగింది. అక్కడ ఒక ఫ్రిడ్జ్, మేము ల్యాబ్స్లో రియేజెంట్ స్టోర్ చేయడానికి రెఫ్రిజిరేటర్స్ ఉంటాయి. అక్కడున్న రెఫ్రిజిరేటర్ వైర్ కొంచెం ఓవర్ హీట్ అవ్వడం వల్ల చిన్న షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫైర్ అనేది చిన్నగానే అయింది. కాకపోతే అక్కడ కొంచెం రబ్బర్ ఉండడం వల్ల, రబ్బర్ కాలడం వల్ల స్మోక్ అనేది ఎక్కువ రావడం జరిగింది. ఆ పొగ ఆ కిటికీలోంచి, ఫ్రంట్ ఎలివేషన్ దగ్గర ఉన్న కిటికీలోంచి రావడం వల్ల అది పెద్దగా అనుకున్నారు, కానీ అది మేము లోపలికి వెళ్ళి చూస్తే అది చిన్న ఫైర్ యాక్సిడెంటే. వెంటనే కూడా మా ట్రైన్డ్ స్టాఫ్ అక్కడికి వెళ్ళి ఎలక్ట్రిసిటీ స్విచ్ ఆఫ్ చేశారు. అలాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ యూజ్ చేసి ఇమీడియట్గా ఫైర్ని కంట్రోల్లోకి తెచ్చారు. ఆ కొంచెం స్మోక్ మాత్రం ఉంది, అది అన్ని డోర్స్ అన్ని ఓపెన్ చేసి పెట్టాము, అది కూడా ఇప్పుడు క్లియర్ అవుతూ ఉంది. అక్కడ అది ఆ రూమ్లో ల్యాబ్, అది స్టోరేజ్ స్పేస్ మాత్రమే. అక్కడ ఫ్రిడ్జ్ ఆ లోపల ఎవరు సిబ్బంది లేరు. అది ల్యాబ్ స్పేస్. యూజువల్గా అక్కడ 9 AM నుంచి 4 PM వరకు ల్యాబ్ టెస్టులు చేస్తుంటాము. 4 o'clock ఇంకా అది క్లోజింగ్ టైం. 4 o'clock అంతా వర్క్ అంతా అయిపోయి సర్దుకునే టైంలో ఇది అయింది. అక్కడ సిబ్బంది ఎవరు లేరు ఆ రూమ్లో. కాదు, అది ఓన్లీ ల్యాబ్ ఏరియా, ల్యాబొరేటరీ మాత్రమే. అక్కడ ఓన్లీ స్టోరేజ్ స్పేస్. ఎక్కడైతే ఈ యాక్సిడెంట్ అయిందో ఆ రూమ్ ఖాళీ రియేజెంట్స్, ల్యాబ్ రియేజెంట్స్ పెట్టే స్టోరేజ్ స్పేస్ మాట. అక్కడ ఎవరు మనుషులు ఉండరు. పేషెంట్స్ వార్డ్స్ అటు సైడే లేవు అసలు. ఆ ఫ్లోర్లో అటు సైడ్ ఎక్కడ పేషెంట్ ఏరియా లేదు. పైన సెకండ్ ఫ్లోర్స్ ఇంకా ఆక్యుపై చేయలేదు, అది ఇంకా ఇనాగ్రేషన్ అవ్వలేదు. పైన ఎక్కడ లేరు. మాకు మాక్సిమం పేషెంట్స్ ఐసీయూ బిల్డింగ్ ఇన్ఫోసిస్లోనే ఉన్నారు. ఈ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో అటు కూడా ఆపోజిట్ సైడ్లో ఉన్నారు. ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందో ఆ కింద ప్లేస్లో కానీ ఆ ఏరియా, ఆ ఎల్ షేప్ మొత్తం ఎక్కడ ఏరియాలో కూడా పేషెంట్స్ లేరు.